స్నేహితులారా, ఒంటె పర్వతం దిగివచ్చింది. మీరు ఈ మాటను చాలాసార్లు విన్నారు, కానీ నేడు అది వాస్తవమైంది. డోనాల్డ్ కొలంబియా, వెనిజులా మరియు పనామాలకు ట్రంప్ అనేక బెదిరింపులు జారీ చేశారు. కానీ ఇప్పుడు పుతిన్ అణు జలాంతర్గామి వారి ముందు గర్వంగా నిలబడి ఉండటంతో వాషింగ్టన్లో నిశ్శబ్దం అలుముకుంది. అమెరికా నివ్వెరపోయింది. వారు ఏమి చేయగలరు? ఆపై మరొక వార్త ఉంది. ట్రంప్ యూరప్ నుండి లాటిన్ అమెరికా వరకు ఒకదాని తర్వాత ఒకటి బహిరంగ బెదిరింపులు ఎందుకు జారీ చేయబడుతున్నాయి? మొదటి నవీకరణతో ప్రారంభిద్దాం. నిజానికి స్నేహితులారా, ఈరోజు ప్రపంచం యొక్క ఊపిరిని తీసివేసిన సముద్రం మధ్యలో ఒక నాటకం ఆవిష్కృతమవుతోంది. ఒకవైపు శక్తివంతమైన యుఎస్ నేవీ మరియు మరొకవైపు అణ్వాయుధాలను మోసుకెళ్తున్న రష్యా జలాంతర్గామి. మరియు ఇదంతా ఎవరు చేస్తున్నారో మీకు తెలుసా? చెత్త, తుప్పుపట్టిన మరియు ఖాళీ ఓడ కోసం. ఇది కథ. ఉత్తర అట్లాంటిక్ చల్లని నీటిలో నావికాదళ ప్రతిష్టంభన. మీరు మీ స్క్రీన్పై చూస్తున్నది ఆ రహస్యం. అది ఒక ట్యాంకర్. దాని పేరు మారినెరా. ఇది పూర్తిగా ఖాళీగా ఉంది. కానీ బహుశా అది వ్లాదిమిర్ పుతిన్ రక్షించడానికి ప్రయత్నిస్తున్న దాన్ని దాచిపెడుతుండవచ్చు. దానిని కాపాడటానికి అతను తన అత్యంత ప్రమాదకరమైన అణు దాడి జలాంతర్గామిని మోహరించాడు. దృశ్యాన్ని చూడండి. ఈ రష్యన్ ఓడ ముందుకు పారిపోతోంది. మరియు కేవలం ఎనిమిది వందలు మీటర్ల వెనుక యుఎస్ కోస్ట్ గార్డ్ మరియు నాటో దళాలు మోహరించబడ్డాయి. అమెరికా యొక్క పి ఎనిమిది పోసిడాన్ విమానం ఆకాశంలో తిరుగుతోంది. ఇది జలాంతర్గామి వేటగాళ్లు సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ రష్యన్ ఓడను తాకడానికి ఎవరూ ధైర్యం చేయరు. కానీ అది దీనికి ఎలా వచ్చింది? కొంచెం వెనక్కి వెళ్దాం. డిసెంబర్లో ఓడ పేరు మారినెరా కాదు, కానీ బెల్లా వన్. అది ఒక రాజ్యం లేని నౌక, జెండా లేని సంచారి. అది ఇరాన్ మరియు వెనిజులా నుండి నిషిద్ధ చమురును అక్రమంగా రవాణా చేసింది. ఈ నీడ నౌకాదళాన్ని నాశనం చేస్తామని అమెరికా ప్రతిజ్ఞ చేసింది. ఓడ ఇంధనం నింపడానికి వెనిజులాకు వచ్చినప్పుడు యుఎస్ కోస్ట్ గార్డ్ దానిని చుట్టుముట్టి దిగ్బంధనను విధించింది. అప్పుడు సినిమా లాంటి వెంబడింపు జరిగింది. ఓడ పారిపోయి కరేబియన్ సముద్రం ద్వారా నేరుగా ఉత్తర అట్లాంటిక్ వైపు వెళుతోంది. యుఎస్ తన వెంబడింపును కొనసాగించింది. కాని సముద్రం మధ్యలో ఏదో మాయాజాలం జరిగింది. ఓడను పెయింట్ చేయడం ప్రారంభించింది. రాత్రిపూట సిబ్బంది ఓడ పేరును బెల్లా వన్ నుండి బెల్లా వన్ గా మార్చారు. మారినెరా మరియు ముఖ్యంగా ఓడపై రష్యన్ జెండా పెయింట్ చేయబడింది. నిన్నటి వరకు ఎవరూ క్లెయిమ్ చేయని ఓడ అకస్మాత్తుగా రష్యన్ ఆస్తిగా మారింది. జనవరి ఒకటిన రష్యా అమెరికాకు అధికారిక సందేశం పంపింది. జాగ్రత్త, ఈ ఓడ ఇప్పుడు మాది.
దానిని వెంబడించడం ఆపు. రెండు. నేటికి ఓడ ఐస్లాండ్ మరియు యూకే మధ్య చిక్కుకుంది. సముద్రంలో తుఫాను ఉంది. పొగమంచు కమ్ముకుంది. అమెరికా దానిని అరెస్టు చేయాలనుకుంటోంది. వారు తమ అహంకారాన్ని ప్రదర్శించాలనుకుంటున్నారు. చూడండి, మా భావాలను ఎవరూ విచ్ఛిన్నం చేయలేరు అని అన్నారు. కానీ రష్యా స్పష్టం చేసింది, మీకు ధైర్యముంటే దానిని తాకండి. వాల్ స్ట్రీట్ జర్నల్ నివేదిక ప్రకారం రష్యా తన వోల్ఫ్ ప్యాక్ అను జలాంతర్గాముల సమూహం దానిని రక్షించడానికి. ఓడ ఇప్పుడు నెమ్మదిగా రష్యన్ పోర్ట్ ఆఫ్ ముర్మాన్స్క్ వైపు కదులుతోంది. ముర్మాన్స్క్ ఓడరేవు ఆర్కిటిక్లో ఉన్నప్పటికీ గల్ఫ్ స్ట్రీమ్ యొక్క వెచ్చని నీటి కారణంగా శీతాకాలంలో కూడా తెరిచి ఉంటుంది. మరియు ఇప్పుడు ఆర్కిటిక్లో ఉంది. ఇప్పుడు ఖాళీగా వదిలివేయబడిన ఓడపై ఎందుకు ఇంత ప్రమాదం తీసుకుంటారని మీరు ఆశ్చర్యపోవచ్చు. వాస్తవానికి స్నేహితులారా, ఇది కేవలం ఒక ఓడ గురించి కాదు, కానీ పాశ్చాత్య ఆంక్షలు మరియు ప్రపంచ ఆధిపత్యం యొక్క చాలా పెద్ద సమస్య ఇది. ఓడ రష్యా మరియు ఇరాన్ యొక్క నీడ నౌకాదళంలో భాగం. ఇందులో పాశ్చాత్య ఆంక్షలను ధిక్కరించి చమురు అమ్మే వేలాది నౌకలు ఉన్నాయి. అమెరికా దానిని స్వాధీనం చేసుకుని ఉంటే అది విజయం అయ్యేది. కాని పుతిన్ దానిని కాపాడటం ద్వారా అతను యుఎస్ నియమాలను పాటించడం లేదని నిరూపించాడు. సముద్రంలో పుతిన్ దూకుడు కేవలం యాదృచ్ఛికం కాదు. వెనిజులాపై దాడి చేయడంలో ట్రంప్ ధైర్య సాహసాలకు ఇది ప్రతిస్పందన. ట్రంప్ ఒక అధ్యక్షుడిని అరెస్టు చేశాడు, కానీ ఈ ఒక్క చర్య అతని సన్నిహితులను కూడా శత్రువులుగా మార్చింది. యూరప్ నుండి లాటిన్ అమెరికా వరకు ఉన్న దేశాలతో పాటు నాటో బెదిరింపులు జారీ చేయడం ప్రారంభించినప్పుడు ఆ పరిమితి చేరుకుంది. ఎందుకంటే స్నేహితులారా, ఒక ఆటగాడు ఆ చెక్మేట్ కేవలం ఒక అడుగు దూరంలో ఉన్నాడని భావించి చెస్ బోర్డుపై కదలిక చేసినప్పుడు మొత్తం ఆట అకస్మాత్తుగా తలక్రిందులైతే ఆ ఆటగాడికి ఏమి జరుగుతుంది? నేడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విషయంలో కూడా ఇలాంటిదే జరుగుతోంది. ట్రంప్ వెనిజులాలో తాను నిర్వహించిన డెల్టా ఫోర్స్ ఆపరేషన్ను ప్రపంచం ప్రశంసిస్తుందని భావించారు. కానీ అది దానికి విరుద్ధంగా మారింది. పరిస్థితి ఎలా ఉందంటే శత్రువులే కాదు, అమెరికా సన్నిహితులు కూడా ఇప్పుడు ట్రంప్ను బెదిరిస్తున్నారు. చైనా నుండి యూరప్ వరకు, మెక్సికో నుండి నాటో దేశాల వరకు వాషింగ్టన్ను కదిలించిన తుఫాను తలెత్తింది. అది ఏమైంది? నిన్నటి వరకు అమెరికాతో పాటు నిలిచిన దేశాలు ఇప్పుడు ట్రంప్ను హెచ్చరిస్తున్నాయి. మొదట కోపం తారాస్థాయికి చేరుకున్న దేశం గురించి మాట్లాడుకుందాం. చైనా దాని శిఖరాగ్రంలో ఉంది. గత డెబ్బై రెండు గంటల్లో జరిగిన సంఘటనలను చూడండి. చైనా ఒకటి కాదు, అమెరికాకు రెండు, నాలుగు ప్రత్యక్ష హెచ్చరికలు జారీ చేసింది.
బీజింగ్ సందేశం స్పష్టంగా ఉంది: మదురోను వెంటనే విడుదల చేయండి. కాని ప్రశ్న ఏమిటంటే, చైనా ఎందుకు అంత ఆందోళన చెందుతోంది? అది కేవలం స్నేహం కోసమేనా? లేదు, నిజమైన ఆట డబ్బు. చైనా వెనిజులాలో చాలా డబ్బు పెట్టుబడి పెట్టింది. గణాంకాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. రెండు వేల ఆరు నుండి చైనా వెనిజులాకు సుమారు ఒక వంద డాలర్లు బిలియన్ల రుణాలు మరియు పెట్టుబడులను అందించింది. చమురు బావుల నుండి మౌలిక సదుపాయాల వరకు చైనా డబ్బు ప్రతిచోటా పెట్టుబడి పెట్టబడింది. ఇప్పుడు చైనా భయపడుతోంది, అమెరికా వెనిజులాను స్వాధీనం చేసుకుంటే అది బిలియన్ల డాలర్లను కోల్పోతుందని. అందుకే చైనా యొక్క ఓపిక ఇప్పుడు నశిస్తోంది. అమెరికా తన చర్యలను ఆపకపోతే చైనా తైవాన్ వైపు ఒక పెద్ద అడుగు వేయవచ్చని కూడా నివేదికలు సూచిస్తున్నాయి. దీని అర్థం వెనిజులాలో ఒక నిప్పురవ్వ రాజుకుంది మరియు మంట తైవాన్కు వ్యాపించవచ్చు. ఇప్పుడు మ్యాప్ను పరిశీలించండి మరియు అమెరికా పొరుగు దేశాల స్థితిని పరిగణించండి. ఒక సూపర్ పవర్ పక్కన నివసించే దేశాలు అణచివేయబడుతున్నాయని తరచుగా నమ్ముతారు. ట్రంప్ మెక్సికో మరియు క్యూబాలను కూడా తాము తదుపరి స్థానంలో ఉన్నామని బెదిరించారు. కానీ ఈసారి పరిస్థితి భిన్నంగా ఉంది. మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షైన్ ట్రంప్ బెదిరింపులను తుడిచిపెట్టింది. డొనాల్డ్ ట్రంప్ బెదిరింపులకు తాను భయపడనని ఆమె నిర్మోహమాటంగా చెప్పింది. మేము ఎలాంటి యుఎస్ సైనిక జోక్యాన్ని సహించము. అమెరికా సరిహద్దులో ఉన్న ఒక దేశం ఇప్పుడు అమెరికాను ఎదుర్కొంటున్నట్లు ఊహించుకోండి. ఇంతలో క్యూబా ఒక అడుగు ముందుకు వేసింది. క్యూబా అధ్యక్షుడు లాటిన్ అమెరికాలోని అన్ని దేశాలకు పిలుపునిచ్చారు. మనమందరం ఐక్యంగా ఉండాల్సిన సమయం ఆసన్నమైందని ఆయన అన్నారు. అమెరికా బెదిరింపు మరియు సామ్రాజ్యవాద ఆలోచనలకు వ్యతిరేకంగా మనం గోడలా నిలబడాలి. మరో మాటలో చెప్పాలంటే, ట్రంప్ తన పొరుగువారు బెదిరిపోతారని భావించాడు. కాని పొరుగువారు తిరుగుబాటు చేశారు. కాని మిత్రులారా, ఇది ఇప్పుడు కథలో అత్యంత షాకింగ్ ట్విస్ట్ వస్తుంది. శత్రువులు వ్యతిరేకిస్తే అర్థం చేసుకోవచ్చు. కానీ అంతర్గత విభేదాలు ప్రశ్నించడం ప్రారంభించినప్పుడు పరిస్థితి తీవ్రంగా మారుతుంది. అమెరికాకు అత్యంత సన్నిహితులైన నాటో దేశాలు ఇప్పుడు ట్రంప్ చర్యలను బహిరంగంగా ఖండిస్తున్నాయి. జాబితా ఇది చాలా పొడవుగా ఉంది. జాగ్రత్తగా వినండి. ఫ్రాన్స్ ఫ్రెంచ్ డిప్యూటీ రాయబారి యుఎన్ వద్ద లేచి అమెరికా చేసింది అని అన్నారు. శాంతి సూత్రాలకు విరుద్ధం. అలాంటి బలప్రయోగం తప్పు. డెన్మార్క్ దీనిని ప్రమాదకరమైన ఉదాహరణగా పేర్కొంది. స్పెయిన్ స్పానిష్ ప్రధానమంత్రి పెడ్రో సాంచెస్ అమెరికా చర్యలను తాము గుర్తించడం లేదని స్పష్టంగా పేర్కొన్నారు. ఇది అంతర్జాతీయ చట్టాన్ని ఉల్లంఘిస్తుంది. స్లోవేకియా ప్రధానమంత్రి రాబర్ట్ ఫికో ఒక లోతైన ప్రకటన చేశారు. పెద్ద శక్తులు ఈరోజు చిన్న దేశాలకు ఇలా చేయగలిగితే రేపు మనకు కూడా అదే జరగవచ్చు అని ఆయన అన్నారు. కర్ర సరైనది అయిన ఈ శక్తి సరైనది అనే ప్రపంచాన్ని మేము అంగీకరించము. ప్రతి యుద్ధంలోనూ అమెరికాతో భుజం భుజం కలిపి నిలబడిన దేశాలు ఇవి. కాని నేడు వారు వెనిజులా సమస్యపై ట్రంప్కు అద్దం పట్టుకుంటున్నారు. కానీ ఈ గందరగోళం ఎలా ప్రారంభమైంది? ఇప్పుడే కనెక్ట్ అయిన వారి కోసం ఒక ఫ్లాష్ బ్యాక్ తీసుకోండి. తేదీ జనవరి మూడు. వెనిజులా రాజధాని కారకాస్లో చీకటి అలుముకుంది. అప్పుడు యుఎస్ స్పెషల్ డెల్టా ఫోర్స్ ఒక రహస్య ఆపరేషన్ నిర్వహించింది. వారు వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో మరియు అతని భార్యను వారి ఇంటి నుండి అరెస్టు చేశారు. వారిని రాత్రిపూట విమానంలో ఎక్కించి నేరుగా న్యూయార్క్కు తరలించారు. ఈ ఉదయం మీరు ఆ చిత్రాన్ని చూసి ఉండవచ్చు. ఒక దేశం అధ్యక్షుడు యుఎస్లో కోర్టులో కుంటుతున్నాడు. ఇది తన శక్తికి నిదర్శనమని అమెరికా భావించింది. ప్రపంచం తన బలాన్ని చూసి భయపడుతుందని అది భావించింది. కాని ఈ చర్య వెనక్కి తగ్గింది. కాబట్టి ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ట్రంప్ వెనిజులా పందెం వెనక్కి తగ్గిందా? సమాధానం అవును, మరియు అది కూడా చాలా దారుణంగా. అంతర్జాతీయ ఒంటరితనం అమెరికాను ఒంటరిగా చేస్తోంది. చైనా మరియు రష్యా బలం అమెరికాను విలన్గా చిత్రీకరించడానికి చైనా మరియు రష్యాకు మరో అవకాశాన్ని ఇచ్చింది. అమెరికా వెనిజులాలో ఇలా చేయగలిగితే అప్పుడు మనం ఉక్రెయిన్లో మరింత దూకుడుగా మారగలమని రష్యా సూచించింది. విభజించబడిన లాటిన్ అమెరికాలో ప్రాంతీయ ఐక్యత సృష్టించబడుతోంది. ఇప్పుడు అమెరికా భయం ఏకమవుతోంది. మొత్తం మీద ట్రంప్ వెనిజులా అధ్యక్షుడిని జైలులో పెట్టాడు. కానీ ఈ ప్రక్రియలో అతను అమెరికా యొక్క మృదువైన శక్తిని మరియు విశ్వసనీయతను దెబ్బతీశాడు. దాన్ని సరిచేయడం చాలా కష్టం. ఇది గెలిచిన జూదం, కానీ ఆట జారిపోతోంది.